హాయ్ అండి, welcome back to our channel Jyothi's vantashala. ఈరోజు నేను వీడియోలో శివరాత్రి స్పెషల్, శివునికి ఎంతో ఇష్టమైన ఈ స్వీట్ పొటాటోను చేస్తున్నాను. వీటిని ఒక్కో ప్లేస్లో ఒక్కోలాగా పిలుస్తుంటారు. చిలగడ దుంపలని, rathnapuri గడ్డలని, ఎర్ర దుంపలని, మొరంగడ్డ అని కూడా అంటారు. ముందుగా వీటిని ఒక బౌల్లో వేసుకొని బాగా మట్టి పోయేలాగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత అవి మునిగేంత వరకు వాటర్ వేసి ఇలా చేత్తో రుద్దుకుంటూ ఇంకోసారి కడుక్కోవాలి. ఇవి భూమిలో పెరగడం వల్ల వీటి సందు సందుల్లో మట్టి ఉండిపోతుంది. మట్టి అంతా పోవడానికి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత తీసి ఒకసారి రుద్దుకొని కడుక్కుంటే మట్టి అంతా పోతుంది. ఆ తర్వాత వీటిని నీళ్ళల్లోంచి తీసి వీటి చివర్లు అటు ఇటు కట్ చేసుకోవాలి. ఈ దుంపలన్నింటినీ ఇలా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి. అడుగు మందంగా ఉన్నటువంటి కడాయి పెట్టుకున్నట్టయితే అడుగు మాడకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ కడాయిలో మనం కట్ చేసి పెట్టుకున్న చిలగడ దుంపలన్నింటినీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత సన్నగా తురుముకున్న బెల్లం ఒక పిడికెడు తీసుకుంటున్నాను నేను. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూను నెయ్యిని తీసుకుంటున్నాను. ఇక్కడ వాటర్కి బదులు నెయ్యి ఇంకా బెల్లంతో ఉడికిస్తున్నాం మనము. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. క్యాజువల్గా అందరూ ఏం చేస్తారంటే కుక్కర్లో నీళ్ళు చిలగడ దుంపలు వేసి కుక్కర్ మూత పెట్టేసి ఉడికించేస్తారు. కానీ ఈసారి అలా చేయకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. బెల్లము ఇంకా నెయ్యి ఫ్లేవరు ఈ చిలగడ దుంపలకు పట్టి టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి కలుపుకొని ఉడికిందో లేదో చెక్ చేసుకొని ఇంకోసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఇవి ఎక్కువగా సమ్మర్ సీజన్లో వస్తుంటాయి. శివరాత్రికి స్పెషల్గా శివయ్యకు ఈ చిలగడ దుంపలు ఎక్కువగా నైవేద్యం పెడుతుంటారు. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉడికిపోతుంది. ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. వీటిని చిన్నపిల్లలు, పెద్దలు అందరూ హ్యాపీగా తినొచ్చు. ఇవి తినటం వలన రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు పోతాయి. జలుబు వంటివి వచ్చినప్పుడు లోపల మ్యూకస్ పొరలు దెబ్బతింటాయి. అలాంటప్పుడు ఈ స్వీట్ పొటాటోలు తినడం వలన మనలో ఉన్న రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఎప్పట్లాగా కుక్కర్లో వేసి ఉడకబెట్టకుండా ఇలా బెల్లం నెయ్యితో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.